అనుగ్రహం వర్షించడానికి తగిన రీతిలో ప్రవర్తిస్తాడు. అన్ని కావాలని వదిలిపెడతాడు, వదిలిపెట్టి నేర్చుకుంటాడు. బాగుంది, ఇది చాలా బాగుంది. ఎప్పుడు బతికున్ననాళ్ళు మంచం మీద పడుకోవడం కాదు, కొన్నాళ్ళు భూషీనం చెయ్యాలి భార్యతో, చక్కగా మౌనవ్రతం పాటించాలి. అమ్మవారిని తెల్లవారకట్ట లేచి ఆరాధన చేసి భార్య భర్త కూడా మౌనంగా ఎంతసేపు అమ్మవారి గురించి ఆలోచిస్తూ లౌకికమైన విషయం ఒక్కటి కూడా అసలు ప్రస్తావన చేసుకోకుండా ఆమె గురించే ఆలోచిస్తూ, ఆమె గురించే చదువుకుంటూ, ఆమె గురించే స్తోత్రం చేస్తూ ఒక వారం రోజులు గడిపావు. బ్రహ్మాండమైన తపస్సు. ఇది నీకు కోరికను పుట్టిస్తుంది. మళ్ళీ ఓసారి అలా చేయాలా, ఎప్పుడో చేశాను కిందటి ఏడాది వారం రోజులు, మళ్ళీ ఓ వారం రోజులు చెయ్యాలి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా నీకు భోగాల కన్నా అదే బాగుంది. అయిపోతుంది వయస్సు, మెల్లిగా మనం అందులో స్థిరపడిపోదాం. చక్కగా నీ భార్యతో కలిసి దానిలో స్థిరపడిపోయావు. ఇప్పుడు ఇక మన్మథ బాణాలు పట్టలేదు, అమ్మవారి బాణములు ఒక్కటే పడిపోతున్నాయి. అందుకే మనవణ్ణి చూసిన తర్వాత తాపత్రయాలు వదిలిపెట్టేసేయమని చెప్పారు. అక్కడ వరకు ఒక్కవరికే భోగం. మనవడు పుట్టిన తర్వాత ఇక భోగమన్న మాట ఎత్తవద్దు. ఉంటే అనుభవించినప్పుడు నిస్పృహ అన్నారు. ఏమీ తాపత్రయం లేదు. అక్కడ పడుకుంటే ఎలా పడుకుంటాడో మంచం మీద, నేల మీద పడుకున్నా అలాగే పడుకుంటాడు. చేయి పెట్టుకుని ఒక్కడే కటిక నేల మీద ఎలా పడుకుంటాడో పరుపు మీద పడుకున్నా అలాగే పడుకుంటాడు. అక్కడ బాగుందని పడుకోకూడదు, ఇక్కడ బాగులేదని పడుకోకూడదు. ఎందుకో తెలుసా? అయిపోతోంది సినిమా, టికెట్లు కొనుక్కున్న వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నీ శరీరం వదిలిపెట్టేసే సమయం ఆసన్నం అయిపోతోంది. ఎవరో నేల మీద పడుకోపెట్టకూడదు, నువ్వు నేల మీద పడుకోవడం అలవాటు మొదలుపెట్టేసేయాలి. ఎవరో ఎప్పుడో చెవిలోకి వచ్చి నీకు చెప్పడం కాదు, ఎప్పుడూ నీ మనసు పరదేవత ఎందే ఉండాలి. అది అకస్మాత్తుగా ఏదో ఒకనాడు చేస్తానంటే రాదు. సాధనము చేత, సాధన చేత నీ మనసు ఎప్పుడూ ఊపిరిల యందు ఆవిడ గురించి ఆలోచించడాన్ని అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు నీకు ఏదో ఆ ఏడుకొండలవాడు, వెంకటేశ్వర స్వామి, మూక పంచశతి, కామాక్షి పరదేవత, శ్రీకాళహస్తి, ఏవో శ్లోకం, ఏదో పద్యం, ఏదో అనుష్ఠానం, ఏదో పరమాచార్య స్వామి వారు, చంద్రశేఖర భారతీ స్వామివారు, భారతీ తీర్థ స్వామివారు, శృంగేరి మఠం, శారదాదేవి, ఏదో అస్తమానం అవే జ్ఞాపకానికి రావడానికి అలవాటు పడిపోవాలి మనసు తప్ప ఎప్పుడో నువ్వు ప్రయత్నపూర్వకంగా వెళ్ళి కూర్చుంటే తప్ప గుర్తురాని స్థితిలో నువ్వు ఉన్నావంటే మన్మథ బాణములు పడిపోతున్నాయని గుర్తు.
అది అంతఃపరిశీలన, నీకు నువ్వు పరిశీలించుకోవాలి. దానికి సాక్షులు ఉండరు, దానికి ఎవరు న్యాయ నిర్ణేతలు ఉండరు. అలా నిలబడగలిగితే, అలా పరిశీలించుకోగలిగితే అప్పుడు కనబడింది కామాక్షి చేతిలోని చెరుకు విల్లు బాణాలు. ఆ మార్గంలో నువ్వు ఉన్నావా? అందుకే అనుష్ఠానము లేని ప్రబోధము అనవసరము. అసలు నువ్వు అనుష్ఠానం చెయ్యాలి, నువ్వు ముందు చెయ్యాలి, నువ్వు చేయకుండా చెప్పకూడదు ఎవరికి. నువ్వు ముందు చేయకపోతే చెప్పే అధికారము నీకు లేదు. కాబట్టే కంచెన కాంచీ తిలకం కరధృత కోదండ బాణ శృణి పాశం కఠినస్తనభర నమ్రం కైవల్యానందకందమవలంబే. అది మెల్లిగా ఏ స్థితికి వెళ్ళిపోవాలంటే, అక్కడేదో ఉంటే కానీ ఇంద్రియానికి సుఖం ఉండదు, వచ్చిన దరిద్రం. అక్కడ తేనె ఉండి నువ్వు నాకరా అంటే సుఖం, అక్కడ తేనె ఇక్కడ నాలుక ఉందనుకోండి లేదు, తేనె అలా పెట్టి చుక్క పడలేదనుకోండి లేదు, చుక్క నాలుక మీద పడితేనే సుఖం. ఇంద్రియంతో పదార్థంతో సంబంధం లేకుండా లోపల ఆత్మ ఎప్పుడు ఆత్మ ఆనంద వస్తువు, తనలో తాను రమిస్తూ ఇంద్రియముల వలన శరీరము వలన సుఖమన్న మాటతో విడివడిపోతే, కొబ్బరి కురిడి అయిపోతే పూర్ణాహుతి. అంటే ఆయనకి బయటవాని వలన కాదు, సాక్షిగా చూస్తూ ఉంటాడు. లోపలే ఎప్పుడూ ఆనందపడిపోతూ ఉంటాడు. అందుకు వానప్రస్థులుగా ఉంటారు. అంటే సమస్త భోగ తిరస్కారము చేసి ఏడుస్తూ నేను వదిలేశాను, అన్నీ వదిలేశాను, నాకున్నాయి అనుభవించట్లేదని కూర్చోవడం కాదు. హాయిగా ఎప్పుడు ఆ పరమేశ్వరుడి గురించి ఆలోచించడంలో, ఎప్పుడు సద్వస్తువుని చింతన చేయడంలో లోపల ఆనందపడిపోతూ, ఇప్పుడు తేనె వలన పాయసం వలన ఆనందం ఉద్భుతం అవడం కాదు, తాగితే అవి లేకపోయినా ఇది లోపల పొంగుతూనే ఉంటుంది. అది అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరి జడానాం చైతన్య స్తబక మకరంద శృతిఝరి అన్నారు శంకరాచార్యులు వారు. ఫౌంటైన్ కొట్టినట్టు కొడుతుంటుంది పైకి. ఎంత ఆనందం! అలా లోపల సంతోషపడిపోతూ ఉంటాడు. ఇటో ఇలా అనుకుంటూ ఉంటాడు, పొంగిపోతూ ఉంటాడు. ఎక్కడిది ఆ పొంగు? బయట వస్తువుల వలన కాదు, లోపల లోపలే లోపలే ఉన్న పరమాత్మ యొక్క స్మరణల చేత పొంగుతూ ఉంటాడు. అది ఆఖరికి తను ఆత్మగా నిలబడిపోతాడు. దీనికి ఏదో నొప్పులు, దీనికేవో జ్వరాలు, దీనికేవో జబ్బులు రాకుండా ఉంటాయేమిటి? పోవడానికి మార్గాలు చూసుకుంటోంది. పోనీ అది పోతే ఈ ఉత్తరీయం తీసి అవతల పారేస్తే నేను లేనేమిటి? ఈ దండ తీసి అవతల పారేస్తే నేను లేనా?
ఇది తీసి అవతల పారేస్తే నేను ఉండను, ఇటు ఉంటాను, నేను ఎక్కడికి పోతాను, నేను ఉంటాను, ఇది పోతే నాకే అని సాక్షిగా చూస్తుంటాడు. పడిపోతోంది, పడిపోని అమ్మయ్య గొడవ వదిలిపోయింది, ఇప్పుడు నేను అంతటా నిండిపోయానంటాడు. భగవాన్ రమణులు అనేవారు అలా. ఇలా నోటితో అండం కాదు, ఆ అనుభవంలోకి ఎడతాడు. దాన్ని ఏమని పిలుస్తారంటే ఉపాధిగతమై సంకుచితంగా ఒకదాని యందు ఉండి పదార్థములతో కలవడం వల్ల వచ్చేటటువంటి తృప్తి నుండి దాటి అద్వితీయ వస్తువు వలన ఆనందమును పొందుట. అంటే రెండవ వస్తువు లేకుండా ఒకటిగా ఆనందం. అప్పుడు ఏంటంటే నాకు లేనిదేమిటండి అంటాడు. మీకు ఏమంటే ఇది ఉంటే బాగుంటుందండి అన్నారు అనుకోండి, ఉంటే బాగుండడం ఏంటండి, ఇప్పుడు బాగులేకపోతే కదూ అంటాడు. అంటే ఆయనకి ఎప్పుడూ ఆనందమే. లోకానికి ద్వంద్వాలు ఉన్నాయి, ఆయనకి లేవు. నేను ఇందాక మీకు ఉదాహరణ చెప్పాను కదా, ఏసీ ఉంటే ఆయన పడుకుంటాడు, ఈయన మంచి రోహిణీ కార్తీలోనూ పడుకుంటాడు. కౌపీనవంత కలు భాగ్యవంత అంటారు శంకరాచార్యులు వారు. అదిగో ఆ స్థితికి వెడితే కైవల్యం. ఆ కైవల్యానందము ఎక్కడుంది అంటే కందము దుంప ఆవిడై ఉన్నది. ఆవిడలోంచి ఒక అంకురం నువ్వయ్యావు. ఆ కందని చూశానన్నారు మూకశంకర్లు. అదిగో ఇక్కడి నుంచి వస్తేనే అంకురం కైవల్య సుఖాన్ని పొందినవాడవుతాడు. తల్లి, అటువంటి నిన్ను నేను రాశీభూతంగా చూస్తున్నా కాళ్ళు చేతులతో, నా భాగ్యమమ్మా అన్నారు. అది కామాక్షి. ఇది ధ్యాన శ్లోకం, ఇది ప్రార్థనా శ్లోకం. అందుకే ఆర్యాశతకము అన్నారు, విశిష్ట వస్తువు. అందుకే కంచన అంటూ మొదలుపెట్టారు. ఒక్కటే, అలా ఇంకోటి కూడా ఉంటుందా? ఉండదు. ఆవిడే ఇవ్వగలదు. ఎందుకని? కదలికలన్నీ అమ్మవారివే. కదులుతున్న కదలికలనన్నిటినీ కూడా ఈశ్వరుడి వైపుకి తిప్పుతుంది ఆవిడ. మన్మధుడి కదిపితే విషయముల వైపుకి, అమ్మవారు కదిపితే శివుడి వైపుకి. అలా తిప్పగలిగినది ఇంకొకటి లేదు, అలా కదపగలిగినది ఇంకొకటి లేదు. ఆవిడొక్కతే కదుపుతుంది కాబట్టి కంచన. అలా కదపగలిగిన ఆవిడ్ని నువ్వు పట్టుకుంటే ఆవిడ అటు తీసుకెడుతుంది. నువ్వు చూస్తూ ఊరుకుంటే ఆవిడేం చేయలేదు. నువ్వు పట్టుకోవాలి. ఇప్పుడు తిరుపతి వెళ్ళే రైలు ఉంది, నువ్వు తిరుపతి వెళ్ళాలి. నువ్వేం చేయాలి? నువ్వు ఆ రైలు ఎక్కి కూర్చోవాలి. కూర్చుంటే నువ్వు తిరుపతి వెళ్ళిపోతావు. తిరుపతి వెళ్ళే రైలు అదే, నేను తిరుపతి వెళ్ళాలి, నేను అందులోకి ఎందుకు ఎక్కుతానంటే నువ్వు అక్కడే ఉంటావు. ఆవిడ కంచెన, ఆవిడ ఒక్కతే నిన్ను ఈశ్వరుడి దగ్గరికి తీసుకెళ్ళిపోతుంది, నీకేం బెంగలేదు. హామీ ఇస్తున్నారు మూకశంకరులు, నన్ను నమ్ము, ఆవిడ తీసుకెడుతుంది. ఆవిడ ఒక్కతే తీసుకెళ్ళగలదు కామాక్షి. అందుకే నాలుగు చేతుల్లో ఉన్నాయి. అవి లేకపోతే ఏం భయం లేదు, ఆవిడ తీసుకెడుతుంది. ఎందుకు పట్టుకుంది? నీకు నమ్మకం కోసం. అయినా నమ్మవా? నీ కర్మ.
అవి లేకపోయినా తీసుకెళ్ళగలదు. నీ నమ్మకం కోసం పట్టుకుంది. అయినా నువ్వు నమ్మనంటే ఇంకెవడేం చేస్తాడు? అటువంటి ఏకైక సద్వస్తువు, విశిష్ట వస్తువు కామాక్షి పరదేవత ఒక్కతే. అటువంటి కంచన కాంచీ తిలకం ఆవిడ మంగళ వస్తువు. ఆవిడ్ని పట్టుకుంటేనే నీకు మంగళం, ఈశ్వరుడు ఎందుకు అలవడం. అది లేదు, నీ కదలికలన్నీ మన్మథుడి వైపుకే, నీ కదలికలన్నీ పునర్జన్మల వైపుకే, నీ కదలికలన్నీ సుఖదుఖాల వైపుకే. ఏది కావాలో నిర్ణయించుకో. అదిగో అలా తీసుకెళ్ళగలిగిన వస్తువును ఒకసారి చూడాలనుకుంటున్నావా? రా, కంచిలో చూడు, కూర్చుంది ఎదురుగుండా. నువ్వు ఆ భక్తితో నమస్కరించు, నన్ను నమ్మండి, మీ ఇంట్లో మీతో తిరుగుతుంది. అది మూకశంకరుల యొక్క స్తోత్రానికి ఉన్న శక్తి. అది ఎవడు మూకశంకరుల శ్లోకాన్ని చదువుతాడో, ఎవడు ఆ భావంతో అన్వయమైపోతాడో, ఆవిడ కదలికలుగా ఆవిడే లోపలికొచ్చి మాట్లాడుతుంది, ఆవిడే లోపలికొచ్చి ఆవహిస్తుంది, ఆవిడే లోపలికొచ్చి పట్టుకుంటుంది. పట్టుకున్నది అలా ఏం వదలదు, నువ్వు ఎక్కడున్నావు అక్కడికి వచ్చి కూర్చుంటుంది, నీతోనే ఉంటుంది ఆవిడ. నువ్వు ఇచ్చింది పుచ్చుకుంటుంది, నువ్వు ఇచ్చింది తింటుంది, నీతో కూర్చుంటుంది, సంతోషిస్తుంది. సహభాష్, నన్ను పట్టుకోవాలని ప్రయత్నించావు అబ్బాయి అంటుంది. నాకు ఒకటి చెప్పండి, పరిగెత్తుతున్న ఇంజన్కి ఇంజన్ని పట్టుకున్న భోగికి తేడా ఉందా? ఇంజన్ 120 కిలోమీటర్ల వేగంతో పెడితే భోగి అంతే వేగంతో పెడుతోంది. భోగికి పరిగెత్తే శక్తి లేకపోవచ్చు, పరిగెడుతున్న ఇంజన్ని పట్టుకున్న భోగి కూడా ఇంజని. ఇప్పుడు మీరు ఇంజన్ని పట్టుకోలేదు కదండి అని భోగిని పట్టుకున్న ఈడ్చేస్తుంది మిమ్మల్ని. అలాగే మూకశంకరుల మూక పంచశతిని పట్టుకున్నవాడు కూడా మూకశంకరులను ఏది పట్టుకుందో అది పట్టుకున్నవాడు, దాని చేత పట్టబడ్డవాడు. అది తాత్పర్యం. కాబట్టి కంచన కాంచీ తిలకం కరధృత కోదండ శృణి పాశం కఠినస్తనభర నమ్రం కైవల్యానంద కందమవలంబే. అవలంబే అంటే చెప్పి విన ఊరుకోవడం కాదు, అవలంబే పట్టుకుంటున్నాను. ఇక ఇప్పుడే ఈ క్షణంలోనే ఆ తల్లి పాదాలు నేను పట్టుకుంటున్నాను అని చెప్పడం ఆ శ్లోకం, అదే ధ్యానం. అందుకే మూకశంకరుల శ్లోకానికి ఏం చెప్తారంటే, ఆ శ్లోకాన్ని మీరు ఎంతసేపు విన్నారో అంతసేపు మీరు కామాక్షి పరదేవత యొక్క పాదాల దగ్గర కూర్చున్నట్టే. మీరు ఎంతసేపు ధ్యానం చేసి దాన్ని అర్థం చేసుకుంటున్నారో అంతసేపు ఆవిడ మీలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. అది వినడమే ఆవిడ్ని మీరు పట్టుకోవడం. ఇప్పుడు ఏమవుతుంది, భోగి ఇంజన్ని పట్టుకోలేదు, ఇంజన్నే వెనక్కి వచ్చి భోగితో తగులుకుంది. ఏమైంది ఇప్పుడు? భోగి వెళ్ళిపోతుంది ఇంజన్తో. అది మూక పంచశతి.
అది వినడమే ఆవిడ మిమ్మల్ని పట్టేసుకోవడం. మీరు పట్టుకోలేనిది ఆవిడ మిమ్మల్ని పట్టుకుంటుంది, పట్టుకుని తీసుకెడుతుంది ఆవిడ. అలా మార్గాన్ని మళ్ళించగలిగినటువంటి శక్తి స్వరూపము యొక్క వైభవ వర్ణనమే మూక పంచశతి. ఇవాళ మొదటి రోజు కాబట్టి ఆర్యాశతకంలోంచి ఏదో 2-3 శ్లోకాలు చెప్పాలనుకుంటాను, ఇప్పుడంతే ఒక శ్లోకంతో అయిపోతుంది. సరే, ఏదైతేనే ఎన్ని శ్లోకాలు చెప్పామన్నది ఎప్పుడూ ప్రధానం కాదు, ఒక్క శ్లోకమైనా నువ్వు ఎంత అనుభవిస్తున్నావన్నది ప్రధానం. మీకు ఒకటి నేను నిజం చెప్తున్నాను, ఆవిడ అనుగ్రహం ఉంటేనే మాట మీద మాట వస్తుంది దాని మీద. ఆవిడ అనుగ్రహం లేదనుకోండి, లేదు కదలిక, మాట వెనక మాట ఉండదు, అయిపోతుంది శ్లోకం. ఆవిడ అనుగ్రహం ఉంటేనే ఊట బావిలోంచి నీరు వచ్చినట్టు వస్తుంటుంది ఆ శ్లోకం మీద ఆలోచన. ఆవిడ అనుగ్రహం లేదనుకోండి, మీరు తల బద్దలు కొట్టుకున్నా మీకు రెండో ఆలోచన రాదు. అసలు ఆ శ్లోకం మీరు ముట్టుకోలేరు, ఆవిడ ఒప్పుకోదు, ఆవిడ అనుగ్రహించదు, అది మీకే అర్థం అవదు. అది మూక పంచశతి అంటే అంత అద్భుతం. అదే అమ్మవారి అనుగ్రహం. మీకు బాగా అర్థం అవ్వాలని నేను అందులో రహస్యం చెప్పేశాను. అంటే రేపటి రోజున మళ్ళీ సాయంకాలం 6:30 మళ్ళీ మూక పంచశతిలో పరదేవత నా చేత ఏది పలికిస్తే ఆ శ్లోకాన్ని వ్యాఖ్యానం చేస్తాను. మంగళాశాసనపరైః పదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.